పరిశుద్ధమైన నామములో మీ అందరికీ శుభాలను ధ్యానాంశము కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం పరిశుద్ధ గ్రంథములో నుండి మీకా గ్రంథము ఐదవ అధ్యాయము రెండవ వచ్చినాత యోదావారి కుటుంబములలో నీవు స్వల్ప గ్రామమైనను నా కొరకు ఇష్రాయులను ఎలాబోవాడు నీలో నుండి వచ్చును పురాతన కాలము మొదలు శాశ్వత కాలము ఆయన ప్రత్యక్ష మగుచుండెను యూ క్రీస్తు ప్రభులు వారు ఆయన ఈ లోకానికి దీనుడిగా వచ్చారు ఆయనను గూర్చి ప్రవక్త ప్రవచించినట్లుగా బెతలహేము ఎఫ్రాత నా కొరకు ఇష్రాయులను ఎలబోవాడు నీలో నుండి వచ్చును అని ప్రవక్త ప్రవచించినట్లుగా యస్సు క్రీస్తు ప్రభులు వారు ఆయన సమస్తమును విడిచి సర్వ మానవాళ్ళ యొక్క పాప విమోచన కొరకై ఈ లోకానికి దీనుడిగా వచ్చాడు లేఖనములో మనము చూచినట్లయితే ప్రాంతములో చిన్న గ్రామము చిన్న గ్రామం అయితే ఏంటి దేవుడు ఈ లోకానికి రావడానికి రక్షకుడు అక్కడ నుండి ఉద్భవించటానికి స్వల్పమైన గ్రామాన్ని దేవుడు ఎన్నిక చేసుకున్నాడు యస్సు క్రీస్తు ప్రభులు వారు ఈ భూమి మీద అయిన శస్య శరీరుడు ఉన్న దినాలలో ఆయన దేవుని రాజ్య వార్తను ప్రకటిస్తూ ఆయన పన్నెండు మంది శిష్యులను ఏర్పరుచుకున్నారు ఆయన ఏర్పరుచుకున్న వారిలో ఎక్కువ మంది విద్య లేని పామరులు వారు నిరుపేదలు వారు దీనులైన వారు ఈ ఉదయ కాలమున యేసు క్రీస్తు ప్రభుల వారు ద్వారా సమస్తమును ఆయన మూలంగా కలిగింది అలాంటి గొప్ప మహిమ కలిగిన దేవుడు ఆయన ఈ భూమి మీద ఉద్భవించినప్పుడు ఆయన దీనాతి దీనముగా ఆయన జన్మించ ఆయన జన్మించినప్పుడు ఆయనను పొత్తుగుడ్డలు చుట్టి తలము లేక పశుల తొట్టులో పరుండ్రీసు ప్రభులు వారే మనిషి కుమారుడు తలవాల్చుకున్నట్టుకైనా ఆయనే తెలియచేస్తారు ఆయన దీనుడిగా జీవించారు ఆయన చనిపోయినప్పుడు కూడా ఆయన దీనుడిగానే మరణించాడు యస్సు క్రీస్తు ప్రభులు వారు ఎందుకు ఆయన దీనుడిగా ఈ లోకానికి వచ్చారు అని అంటే సర్వ మానవాళ్ళని పాప నుండి విమోచించి తన రక్షణ కార్యాన్ని చేయటానికి ఆయన ఈ లోకానికి వచ్చారు సహోదరి సహోదరుడా ఎవరైతే దీనత్వము కలిగి ఉంటారు దీనులను దేవుడు దృష్టించేవాడు అందుకే దేవుని లేఖనము తెలియచేస్తుంది దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు తన కృపను అనుగ్రహించేవాడు ఈ మాటలు వినుచుండగా సహోదరి సహోదరుడా లోక రక్షకుడే అంతగా దీనుడుగా తను తాను తగ్గించుకుని రిక్తుడిగా ఈ లోకానికి వస్తే దేవుని పిల్లలమని చెప్పుకుంటున్న మన జీవితములో మనము తగ్గించుకోగలుగుతూ మనము దీనత్వము కలిగి జీవించగలుగుతున్నామా దేవుని లేఖనము తెలియచేస్తుంది ఆయన దీనులను కటా దేవుడు దీనుల ఎడల తన కృపను చూపించే దేవుడు ఇసు క్రీసు ప్రభులు వారు కూడా తనను లోకానికి పరిచయం చేసుకుంటున్నప్పుడు నేను సాత్వికుడను దీన మనస్సు గలవాడను అని చెప్పారు ఈ రోజు మనందరము కూడా ఆయన బలిష్టమైన రెక్కల క్రింద దీనత్వం కలిగి మనము జీవించినప్పుడు దేవుడు తగిన సమయమందు ఆయన మనలను హెచ్చించే దేవుడు సహోదరి సహోదరుడా ఈ ఉదయ కాలము మనందరము కూడా దేవుని సన్నిధానములో మనల్ని మనము తగ్గించుకుంటే దేవుడు హెచ్చించే దేవుడు స్వల్ప గ్రామాన్ని దేవుడు ఎన్నుకున్నాడు ఈ ఉదయ కాలము ఈ మాటలు వినుచుండగా ఒకవేళ నేను ఎన్నిక లేని వాడును యోగ్యత లేని వాడును అర్హత లేని వాడును నాకు చదువు రాదు నాకు తెలివి లేదు నాకు బలము లేదు నాకు ధనము లేదు నాకు ఏ యోగ్యత లేదు నేను ఎందుకు పనికిరాను అని నువ్వు అనుకుంటూ ఉంటే దేవుడు ఒక వ్యక్తిని వాడుకోవడానికి మన అర్హతలు గాని మన యొక్క యోగ్యతలు గాని వాటితో అవసరము లేదు మనము దీనత్వము కలిగి ఉంటే ఆయన మనలను ఎన్నుకునే దేవుడు మన ద్వారా మహిమ కార్యాలు ఆయన జరిగించే దేవుడు అటు దీన మనస్సును మనము కలిగి ఆయన నిత్య రాజ్యానికి మనము వారస్సులు మగునట్లు అటు దైవ కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక ఆమె ప్రార్థన చేసుకుందాం ప్రార్థనలో ఏకీభావిందాం మమ్మలను మికిలిగా ప్రేమించుచున్న మా ప్రియా పర్లుకుపు తండ్రి మీకు వంద నాలుగు చెల్లి ధ్యానాంశాలు వినుచున్న ప్రతి కుటుంబాన్ని మీరు దీవించండి ఆశీర్వదించండి బలపరచండి వారి జీవితాలలో మీ నూతనమైన కృపను ప్రసాదించి ఇంకా ఎవరైనా మిమ్మల్ని ఎరగని వారుంటే ఈ ఉదయం కాల సమయములు మీరే వారిని ఆకర్షించి ఈ ప్రత్యక్షతను వారికి కలగచేసి మీరే రక్షించమని ప్రార్థన చేస్తున్నా ఈ ఉదయ కాలము మేమందరము దీన మనస్సు కలిగి జీవించినట్లు అతి ఉన్నతమైన కృపను మాకు దయచేసి ప్రార్థన అవసరత కోరిన ప్రతి ఒక్కరిని మీరు దీవించి బలపరిచి మీ గొప్ప కార్యాలను జరిగించి మేలు చేసి మహిమ పొందమని సునామంలో ఈ మనములు అడుగుచున్నాను పరమ తండ్రి ఆమె